అమరావతి రాజధానిలో ఏదైతే రైతు సోదరులు ఆ రోజు ల్యాండ్ 34,000 ఎకరాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి తిరిగి రిటర్నబుల్ ప్లాట్స్ ఇచ్చాము. తర్వాత స్టోన్స్ కూడా నాటాము. అయితే అవన్నీ కూడా గత 5 సంవత్సరాలు జరిగిన అనేక ప్రభుత్వం యొక్క అంటే వాళ్ళ పాలసీ అంటే మూడు ముక్కలు ఆటాడి అదని ఇదని చేసి నానా గందరగోళం చేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ సాల్వ్ చేస్తూ వచ్చాం. అయితే కొన్ని సోషల్ మీడియాలో అక్కడక్కడ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు యాక్చువల్గా సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్లాట్స్ సంబంధించి నేనైతే చాలా క్లారిటీగా అధికారులకు ఇచ్చాను. రాబోయే 4 నెలల్లో వీలైనంతకు మ్యాక్సిమం ఈ 991 మంది రైతులు ఏదైతే 717 ఎకరాలు ఉందో దానికి సంబంధించి ప్లాట్లు అలాట్ చేసేమని రాబోయే 4 నెలలు అలాట్ చేస్తారు. దీని మీద అవాస్తవాలు బయట ఏదంటే చెప్పొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా సిఆర్డీఏలో ప్రత్యేకంగా ఒక అడిషనల్ కమిషనరు ఈ యాన్యుటీ కావచ్చు, ల్యాండ్ ఇచ్చిన ప్లాట్ అలాట్ చేయడం కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, చాలా చక్కగా జరుగుతుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఇవన్నీ కూడా చేయగలిగిన అన్ని కోర్టు కేసులు కాకుండా 4 నెలల లోపల పూర్తి అయ్యేటట్టుగా ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. కాబట్టి దీని మీద అవాస్తవాలు యాక్చువల్గా సోషల్ మీడియాలో చేయొద్దని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. రైతు సోదరులందరికీ నేను చాలా ఎవ్రీ ఆల్టర్నేట్ డే నేనైతే సిఆర్డీఎస్లో దీని మీద రివ్యూ చేస్తున్నా.